హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, మనం ఈ వీడియోలో ట్రై మెథడ్స్ సంబంధించిన, అలాగే అక్టోబర్ మంత్లో టెట్ ఎగ్జామ్ జరిగింది కదా ఏపీలో. సో ఫ్రెండ్స్ కొంచెం గమనించండి, కొంచెం పక్కన డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, 6th morning సెక్షన్లో అడిగిన బిట్స్ అనమాట ఇవి. అక్టోబర్ మంత్లో టెట్ ఎగ్జామ్ జరిగింది కదా ఏపీలో, ఎస్జిటికి సంబంధించిన పేపర్ ఫ్రెండ్స్, గమనించండి. ట్రై మెథడ్స్ అనమాట ఇది. ఇది 6th పదో నెల అంటే అక్టోబర్ 6th జరిగిన మార్నింగ్ సెక్షన్ పేపర్ అనమాట ఇది. ఇదేమొచ్చేసి ఆఫ్టర్నూన్ సెక్షన్లో అడిగిన పేపర్ అనమాట. మనము ఈరోజు వీడియోలో మనము 6th and 7th morning and afternoon సెక్షన్లో అడిగిన బిట్స్ అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ బిట్ చూడండి, ఇది 6th morning సెక్షన్లో అడిగిన బిట్స్ అనమాట, ట్రై మెథడ్ సంబంధించి. ఫస్ట్ బిట్ చూడండి, సమస్య పరిష్కార పద్ధతిలో విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలు: ఏ గణనలు సరిగ్గా చేయలేకపోవడం, సరైన విధానాన్ని ఎంచుకోవడంలో లోపం, విద్యార్థుల్లో స్వీయ క్రమశిక్షణ తగ్గడం, సమస్యను సరిగ్గా విశ్లేషించలేకపోవడం. సమస్య పరిష్కార పద్ధతిలో విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలు ఏంటి అని అడిగాడు ఈ కింది వాటిలో చూడండి ఫ్రెండ్స్. సో గణనలను సరిగ్గా చేయలేకపోవడం, ఇది ఎదుర్కోవడం కరెక్టే కావు, ఇది కరెక్టే. నెక్స్ట్ సరైన విధానాన్ని ఎంచుకోవడంలో లోపం, ఇది కరెక్టే. నెక్స్ట్ విద్యార్థుల స్వీయ క్రమశిక్షణ తగ్గటం అన్నాడు, ఇది రాంగ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సమస్యను సరిగ్గా విశ్లేషించలేకపోవడము. సో ఈ మూడు ఎదుర్కొనే సమస్యలు. ఇది సమస్య పరిష్కార పద్ధతిలో విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే గణనలు సరిగ్గా చేయలేకపోవటం, సరైన విధానాన్ని ఎంచుకోవడంలో లోపం అండ్ సమస్యను సరిగ్గా విశ్లేషించలేకపోవడం. సో ఆన్సర్ వచ్చేసి ABD, third one answer. Next Hanshitha అనే ఒక 8వ తరగతి విద్యార్థిని a minus n is equal to 1 by a power of n, a not is equal 0 అనే ఫార్ములా ఉపయోగించి 10 - 2 is equal to 1/100గా నిర్ధారించడం అనేది ఏంటిది అని అడుగుతున్నారు. ఆగమన హేతువాదం, నిగమన హేతువాదం, సాధారణీకరణం, తార్కిక ఆలోచన, వీటికి సంబంధించి అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి నిగమన హేతువాదానికి సంబంధించిందనమాట. So answer is second. Next గణిత పద్ధతులను వివరించడం అనేది ఏంటి? గణిత పద్ధతులను వివరించడం అనేది సమస్య సాధన, అనుసంధానం, భావ వ్యక్తీకరణ, కారణాలు తెలపటం, నిరూపణలు చేయడం. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, భావ వ్యక్తీకరణ. గణిత పద్ధతులను వివరించడం అనేది భావ వ్యక్తీకరణకు సంబంధించింది. So third one answer. Next క్రింది వారిని పరిశీలించండి అని అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, 1 × 1 is equal to 1, 11 × 11 is equal to 121. So ఇలా ఇచ్చేసి పై అమరిక క్రింది వానిలో ఏ విలువకు సంబంధించింది అని అడుగుతున్నాడు. వినోద విలువ, సిద్ధపరిచే విలువ, సాంస్కృతిక విలువ, క్రమశిక్షణ విలువ అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి వినోద విలువ.
సో ఇది ఈ పై అమరిక అనేది వినోద విలువకి సంబంధించింది. నెక్స్ట్ ఓబీబీ గణిత పేటికలో ఉండే మొత్తం ఘనాకారపు కడ్డీల సంఖ్య ఎంత అని అడిగాడు. 51, 55, 10, 100. ఓబీబీలో గణిత పేటికలో ఉండే మొత్తం ఘనాకారపు కడ్డీలు వచ్చేసి 100 ఉంటాయి ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. నెక్స్ట్ 120 చూడండి. విషయనిష్ట ప్రశ్నల ప్రయోజనాలు ఏంటి? విషయనిష్ట ప్రశ్నలు ఉన్నాయి కదా, వాటి ప్రయోజనాలు ఏంటి అని అడుగుతున్నాడు. ఇట్టి పరీక్షల నిర్వహణ తేలిగ్గా ఉంటాయి, వ్రాతల వేగం, శైలి ప్రభావం ఈ పరీక్షలపై ఉండదు, భాష సామర్థ్యం పెరుగుతుంది, అదేవిధంగా జవాబు రాయడానికి తక్కువ సమయం పడుతుంది అని అడిగాడు. వీటిలో ఏది కరెక్ట్ అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇంకోసారి చూసుకోండి. ఇట్టి పరీక్షల నిర్వహణ తేలిగ్గా, వ్రాతలో వేగం, శైలి ప్రభావం ఈ పరీక్షలపై ఉండదు, భాష సామర్థ్యం పెరుగుతుంది, జవాబులు రాయడానికి తక్కువ సమయం పడుతుంది అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి ఏబిడి. అవేంటో చూడండి. ఇట్టి పరీక్షల నిర్వహణ తేలిగ్గా ఉంటాయి, కరెక్టే. వ్రాతల వేగం, శైలి ప్రభావం ఈ పరీక్షలపై ఉండదు, జవాబులు రాయడానికి తక్కువ సమయం పడుతుంది. సో ఆన్సర్ వచ్చేసి ఏబిడి. నెక్స్ట్, జ్ఞాన సముపార్జన ఎప్పుడు పరస్పర రీతిగా ఉంటుంది. పెద్దల కంటే పిల్లలు బాగా పరిశీలిస్తారు, బాగా గ్రహిస్తారు. జ్ఞానాన్ని సృష్టించడంలో వాళ్ళకున్న సామర్థ్యాన్ని, పాత్రను మనం గుర్తించాలి అని తెలిపేది ఏంటి అని అడుగుతున్నారు. పియాజే, హన్నింగామ్, స్పియర్స్, ప్రొఫెసర్ యశ్పాల్ శర్మ. ఈ నిర్వచనం ఎవరిచ్చారని అడుగుతున్నారు ఫ్రెండ్స్, గమనించండి. ప్రొఫెసర్ యశ్పాల్ శర్మ గారి నిర్వచనం అనేది ఇవ్వడం జరిగింది. Answer is fourth one. విలువ ఆధారిత నిర్ణయంతో కూడిన అంతిమ ముగింపునివ్వడాన్ని ఇలా అంటారు. విలువ ఆధారిత నిర్ణయంతో కూడిన అంతిమ ముగింపునివ్వడాన్ని ఏమంటారంటే నికష, పరీక్ష, మూల్యాంకనం, అసైన్మెంట్ అంటారు. సో ఆన్సర్ వచ్చేసి మూల్యాంకనం అంటారు. ఏమంటారంటే మూల్యాంకనం, థర్డ్ వన్ ఆన్సర్. విలువ ఆధారిత విషయంతో కూడిన అంతిమ ముగింపునే మూల్యాంకనం అంటారు. కార్డ్బోర్డ్ లేదా చెక్ బోర్డు మీద ఖచ్చితమైన దూరంలో రంధ్రాలు ఉండే బోధనోపకరణం ఏంటి? హుక్ మరియు loop board, peg board, white board, అయస్కాంతం బోర్డు అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి పెగ్ బోర్డ్ ఫ్రెండ్స్. టెక్స్ట్ బుక్లో దీని గురించి డిస్కషన్, వీటి గురించి పక్కన పిక్చర్ కూడా ఇస్తారు, అది కూడా చూసుకోండి. పెగ్ బోర్డ్ అనమాట ఆన్సర్. సాంఘిక పరిసరాల్లో హృదయపూర్వకంగాను ఉద్దేశపూర్వకంగాను కొనసాగు కార్యకలాపమే ప్రాజెక్ట్ అని నిర్వచించింది ఎవరు? చూడండి, సాంఘిక పరిసరాల్లో హృదయపూర్వకంగాను ఉద్దేశపూర్వకంగాను కొనసాగే ఒక కార్యకలాపమే ప్రాజెక్ట్ అని నిర్వచించింది ఎవరు? కిల్పాట్రిక్, స్టీవెన్సన్, బిలాడ్, బైనింగ్ మరి బైనింగ్. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ఫ్రెండ్స్, కిల్పాట్రిక్ అనమాట. సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకాల రూపకల్పనలో అనుసరించే మార్గదర్శక సూత్రాలను గుర్తించండి అని అడిగారు. సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకాల రూపకల్పనలో మార్గదర్శకాలు గుర్తించండి అని అడుగుతున్నారు. సమ్మిళిత విధానం, నిరంతర సమగ్ర మూల్యాంకనం, నిత్య జీవిత అనుభవాలకు పాఠ్యాంశాలకు అనుసంధానం, ఇతర సబ్జెక్టులతో అనుసంధానించకపోవటం. సో వీటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ABC friends. అవేంటో చూద్దాం. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ ABC ఏంటో చూద్దాం. సమ్మిళిత విధానము, నిరంతర సమగ్ర మూల్యాంకనము, నిత్య జీవిత అనుభవాలకు పాఠ్యాంశాలకు అనుసంధానంగా ఉంటుంది. సాంఘిక శాస్త్ర పాఠ్య పుస్తకాల రూపకల్పనలో మార్గదర్శకాలు ఏంటంటే ఇవన్నమాట. నెక్స్ట్ 150 చూడండి, లాస్ట్ ఇది 6thన మార్నింగ్ సెక్షన్ పేపర్ అనమాట. క్రమబద్ధ శిక్షణ ఉపగమం క్రింది రాని అంశం ఏంటి అన్నారు. సాంకేతికతను ఉపయోగించకపోవడం, వివిధ సబ్జెక్టుల మధ్య లోతైన అధ్యయనం, విద్యార్థుల పరిశోధనకు వీలు కల్పించడం, వివిధ సబ్జెక్టులను వేరు చేయడం అని అడిగారు. సో క్రమబద్ధ శిక్షణ ఉపగమ క్రిందికి రాని అంశం ఏదంటే వివిధ సబ్జెక్టులను వేరు చేయడం ఫ్రెండ్స్. వివిధ సబ్జెక్టులు వేరు చేయడం అనేది ఇది దీని కిందకి రాదు. దీని కింద వచ్చే ఏంటి అంటే సాంకేతికతను ఉపయోగించడం, వివిధ సబ్జెక్టుల మధ్య లోతైన అధ్యయనం, విద్యార్థుల పరిశోధనకు వీలు కల్పించడం, ఇవన్నీ క్రమబద్ధ శిక్షణ ఉపగమం కిందకు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ అడిగిన 6thన ఆఫ్టర్నూన్ సెక్షన్లో అడిగిన బిట్ పేపర్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగిన ట్రై మెథడ్స్ సంబంధించినవి. క్రింది వానిలో నిగమన ఉపగమం యొక్క గుణం కానిది ఏంటి అని అడిగారు. నిగమన ఉపగమం యొక్క గుణం కానిది ఫ్రెండ్స్, క్వశ్చన్ బాగా చదవండి. ఇది ఉపాధ్యాయుల విద్యార్థుల కాలాన్ని శ్రమను ఆదా చేస్తుంది. ప్రాథమిక స్థాయి బోధనకి తగిన పద్ధతి. ఇది విద్యార్థుల్లో జ్ఞానశక్తిని పెంపొందిస్తుంది. అభ్యసనం, ఆవర్తనం, అనుబంధ కార్యక్రమాలకు ఈ పద్ధతిలో అవకాశం ఉంటుంది. సో రాని అంశం అడిగారు కాబట్టి ప్రాథమిక స్థాయి బోధనకి ఇది తగిన పద్ధతి అన్నారు. సో ఇది ప్రాథమిక స్థాయికి తగిన పద్ధతి కాదు ఫ్రెండ్స్, ఇది పద్ధతి అవును అన్నాడు కాబట్టి ఇది కానిది అనమాట. Answer is second one. Next, విద్యార్థులు తమ నిజ జీవిత సన్నివేశాలను అంచనా వేయడం, ఊహ సామర్థ్యాలను అభివృద్ధి పరుచుకునేలా తయారు చేయడం అనేది ఏంటి? ప్రయోజన విలువ, సాంస్కృతిక విలువ, క్రమశిక్షణ విలువ, కళాత్మక విలువ అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి ప్రయోజన విలువ. నెక్స్ట్, క్రింది వానులు ఏది స్పష్టీకరణము అని అడుగుతున్నాడు. చతుర్భుజ లక్షణాలను ప్రదర్శించుట, త్రిభుజ వైశాల్య సూత్ర ఆవిష్కరణ విస్తపరచుట. ఇవి చూడండి, ఇవి కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్ ఆప్షన్స్ చదువుతుంటే. సో ఆన్సర్ వచ్చేసి నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్తాను. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, దీర్ఘ చతురస్ర వైశాల్య సూత్రాన్ని విద్యార్థి జ్ఞప్తి తెచ్చుకుంటా. ఇది స్పష్టీకరణకు సంబంధించింది. దీర్ఘ చతురస్ర వైశాల్య సూత్రాన్ని విద్యార్థి జ్ఞప్తి తెచ్చుకొనుట అనేది స్పష్టీకరణ. ఇది జ్ఞానాత్మక రంగానికి చెందిందనమాట. నెక్స్ట్, ఆనంద్ అనే ఒక 6వ తరగతి విద్యార్థి తనకి ఇవ్వబడిన సమస్యను మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి మరలా తన సొంత మాటల్లో రాసుకోవడం అనేది ఏంటి అని అడిగారు. ఒకసారి చూడండి మళ్ళీ. ఆనంద్ అనే ఒక 6వ తరగతి విద్యార్థి తనకి ఇవ్వబడిన సమస్యను మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి మరలా తన సొంత మాటల్లో రాసుకోవడం అనేది ఏంటి అని అడుగుతున్నారు. సో రాసుకోవడం అనేది పునఃప్రవచన పద్ధతి ఫ్రెండ్స్, గమనించండి. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్, పాఠశాలలో విద్యార్థుల అభ్యసన పాఠశాల బయట జీవితం అంటే నిజ జీవితంతో ముడిపడి ఉండాలి అని సిఫార్సు చేసిన కమిటీ ఏది అని అడుగుతున్నారు. సో ఇది మనకు ఆల్రెడీ NCF 2005 చెప్పింది, అదేవిధంగా APSF 2011 కూడా ఈ రెండు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి 1, 3, ఈ రెండిట్లో ఏదైనా కరెక్టే అనమాట. నెక్స్ట్, గణిత పేటికలో ఉండే ప్రధాన సామాగ్రి ఏది? ఘనాకారపు కడ్డీలు, నేపియర్ పట్టీలు, టాన్గ్రామ్, భిన్నాల చట్రం, మ్యాజిక్ స్క్వేర్స్. గణిత పేటికలో ఉండే ప్రధాన సామాగ్రి అని అడిగారు ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ABD అంటే ఏంటి? ఘనాకారపు కడ్డీలు, నేపియర్ పట్టీలు, అదేవిధంగా భిన్నాల చట్రం, ఇవన్నీ గణిత పేటికలో ఉండేవి సామాగ్రి అనమాట. Answer is fourth one. Next friends, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. క్రింది వాళ్ళ విజ్ఞాన శాస్త్రవేత్త లక్షణం కానిది ఏంటని అడిగారు. విజ్ఞాన శాస్త్రవేత్త లక్షణం కానిది అడిగారు ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఏదైనా నిర్ణయాన్ని అంత్య నిర్ణయంగా అంగీకరిస్తాడు. ఇది విజ్ఞాన శాస్త్రవేత్త యొక్క లక్షణం కానిది అనమాట. నెక్స్ట్, తరిగిపోయే మరియు తరగని శక్తి వనరులు వాటి ఉపయోగంపై ఫ్లో చార్ట్ తయారు చేయమని ఉపాధ్యాయుడు విద్యార్థులకు సూచించాడు. ఇది ఏ విద్య ప్రమాణానికి చెందుతుంది అని అడిగారు. తరిగిపోయే మరియు తరగని శక్తి వనరులు ఉంటాయి కదా, వాటి ఉపయోగాలపైన ఒక ఫ్లో చార్ట్ తయారు చేయమని ఉపాధ్యాయుడు విద్యార్థులకు సూచించాడు అనమాట. ఇది ఏ విద్య ప్రమాణానికి చెందుతుంది అని అడిగారు. చూడండి, పఠ నైపుణ్యం, సమాచార నైపుణ్యం, ప్రాజెక్ట్ పని, ప్రయోగాలు మరియు క్షేత్ర పరిశీలన, విషయ అవగాహన. ఇది ఏ నైపుణ్యానికి చెందుతుందని అడిగారు. ఆన్సర్ వచ్చేసి పఠ నైపుణ్యానికి సంబంధించింది, ఫస్ట్ వన్ అనమాట. నెక్స్ట్, నమూనాలు, మాదిరిలు, వస్తువులు, తోలుబొమ్మలు లాంటి బోధనోపకరణ సాధనములు ఈ కోవకు చెందుతాయి అన్నాడు. ఏ కోవకు చెందుతాయి అంటే త్రిమితీయ సాధనాల కోవకు చెందుతాయి అన్నమాట. నమూనాలు, మాదిరిలు, వస్తువులు, తోలుబొమ్మ లాంటివి బోధనోపకరణాలు ఏ కోవ చెందుతాయి అంటే త్రిమితీయ సాధనాలు. Answer is second one. Next, జాతీయ నూతన విద్యా విధానం 1986 గుర్తించిన 10 మౌలిక విద్యా ప్రమాణ రంగాలకు సంబంధం లేదు ఏంటి ఫ్రెండ్స్? చూడండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి. ప్రతి టెట్లో వీటి మీద బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. జాతీయ నూతన విద్యా విధానం 1986 గుర్తించి 10 మౌలిక అంశాలు ఉన్నాయి కదా, ఆ 10 మౌలిక అంశాలు ఇచ్చి వాటిలో కానిది ఏంటి, అయినది ఏంటి అని అడుగుతున్నాడు, గమనించండి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి బాగా. సో ఇక్కడ ఏమని అడిగాడు? రంగాలకు సంబంధం లేనిది అడిగాడు. సో సంబంధం లేనిది కాబట్టి అశాస్త్రీయ ధోరణి అనేది ఇది దీనికి సంబంధించింది కాదు. దీనికి సంబంధించి ఏంటి? లింగ సమానత్వం, పర్యావరణ పరిరక్షణ, సామాజిక అవరోధాల తొలగింపు, ఇవి 10 మౌలిక విద్యారంగాలకు సంబంధించినవి కానిది కాబట్టి అశాస్త్రీయ ధోరణి. Answer fourth one. Next 149 చూడండి. పాఠశాల వాతావరణంలోకి తీసుకొని వచ్చిన జీవిత అంశమే ప్రాజెక్ట్ అని నిర్వచించింది ఎవరు? చూడండి, ఈ నిర్వచనాలు కూడా చూసుకోండి. మార్నింగ్ సెక్షన్లో కూడా ఒక బిట్ అడిగాడు, మళ్ళీ ఆఫ్టర్నూన్ సెక్షన్లో కూడా బిట్ అడగటం జరుగుతుంది, గమనించండి. సో ఆన్సర్ వచ్చేసి బిల్లాడు. పాఠశాల వాతావరణంలో తీసుకొని వచ్చిన జీవితాంశమే ప్రాజెక్టు నిర్వచించింది బిల్లాడు. నెక్స్ట్, క్షేత్ర పర్యటనలో మూడవ సోపానం ఏంటి? ఈ సోపానాలు కూడా ఒకసారి చూసుకోండి. క్షేత్ర పర్యటనలో మూడవ సోపానం ఏంటి అని అడిగారు. మూడవ సోపానం వచ్చేసి అమలు చేయుట అనేది మూడవ సోపానం. So answer is third one. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వచ్చేసి 7th చూడండి, రేపు వచ్చేసి 7th morning and afternoon section అడిగిన ట్రై మెథడ్కి సంబంధించిన బిట్ పేపర్ అనేది రేపు మనం వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. Okay friends, thank you.